హలో లవ్లీ పీపుల్, ఎలా ఉన్నారు? నేను మీ విజయ్. ఇవాళ నేను మీకు ఈజీ ధాబా స్టైల్ dalthadka ఎలా చేయాలో చూపిస్తాను. ఇది మనం పెసరపప్పుతో చేసుకుంటున్నాం కాబట్టి ఇంకా కమ్మగా ఉంటుంది. ముందుగా కుక్కర్లో ఒక కప్పు పెసరపప్పు వేసుకుని బాగా కడిగేసుకొని దీంట్లో నీళ్లు, ఒక మూడు నుంచి నాలుగు టమోటా ముక్కలు వేసుకుని దీంట్లో పసుపు వేసుకుని కుక్కర్ మూత పెట్టేసి ఒక నాలుగైదు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. బాగా ఉడికిపోయాక దీన్ని బాగా చిదిపి దీంట్లో మనం రుచికి సరిపడా ఉప్పు వేసి కొంచెం నీళ్లు అడ్జస్ట్ చేసుకుని దీన్ని ఉడకడానికైతే పక్కన పెట్టేయండి. ఇప్పుడు తాలింపు కోసం అయితే కడాయి వేడి చేసుకోండి. కడాయి వేడి చేసుకుని dalthadka ఎప్పుడైనా సరే నెయ్యితో చేస్తే చాలా బాగుంటుంది. ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, తర్వాత ఎండుమిరపకాయలు, తర్వాత వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు సన్నగా తరిగినవి, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు వేసుకోండి. తర్వాత దీంట్లో ఇంగువ, కొంచెం కారం కూడా వేసి, కారం మాత్రం లాస్ట్లో వేసుకోండి. మొత్తం పోపు ఆఫ్ చేశాక కారం వేసుకోండి, లేకపోతే కా మాడిపోయే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి లాస్ట్లో వేసుకోండి. బాగా బ్రౌన్ కలర్ అవ్వాలి మన ఉల్లిపాయలు, అంతవరకు పోపునైతే బాగా వేయించుకోండి. ఇప్పుడు లాస్ట్లో కారం వేసుకుని స్టవ్ ఆపేయండి. తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకుంటున్నాం కదా పప్పులో ఈ పోపు వేసేసి కలిపేస్తే కమ్మ కమ్మటి రెస్టారెంట్ స్టైల్ dalthadka ready అయిపోతుంది. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.